ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కర్మ నివారణ నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. ఓం సూర్య అరిష్టేతు సంప్రాప్తే సూర్య పూజాంచ కారయేత్. సూర్యధ్యానం ప్రవక్ష్యామి ఆత్మదోషపీడోప ఉపశాంతయే. ఓం హ్రాం హ్రీం రోం సహ సూర్యాయ నమః. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణుల అందరిపైనను ఆరోగ్యకారకుడైనటువంటి సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులను కోరుకుంటూ, మిథున రాశిలో ఏడాది తర్వాత రవి భగవానుడు సంచారం అవ్వడం వలన పదహైదు ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుండి పదహారు ఏడు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏడాది తర్వాత మిథున రాశిలో రవి సంచారం చేయనప్పుడు అందరికీ నిండు నూరేళ్ల ఆయురారోగ్యాలను, అనారోగ్యం లేకుండా, పితృదోషాలు లేకుండా, ఆత్మస్థైర్యంతో అన్నింటా విజయం కలిగించేటువంటి అన్ని గ్రహాలలో అన్ని రాశులలో అందరికీ ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. పదహైదు ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుండి పదహారు ఏడు రెండు వేల ఇరవై నాలుగు వరకు మధ్యలో పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. వృశ్చిక రాశి వారికి ఏడాది తర్వాత రవి భగవానుడు మిథున రాశిలో అష్టమ స్థానంలో సంచారం చేయడం జరుగుతుంది. ఒకవైపు అర్ధాష్టమ శని, ఒకవైపు అష్టమంలో రవి సంచార స్థితి ఉన్నప్పుడు మీ జన్మ నక్షత్రం రోజున ఆదివారము, మంగళవారము, శనివారము, అష్టమి, పూర్ణిమ, అమావాస్య తిథుల ఎందున వివాదాలకు దూరంగా ఉండండి, మౌనంగా ఉండండి. దూర వాయు జల ప్రయాణాలకు కూడా వీలైనంత వరకు సవరించుకుంటే ఉత్తమోత్తమము. వీలునామాలు, డాక్యుమెంట్లు, చెక్కులు ఇచ్చిపుచ్చుకునే వ్యవహారాలు అనేక మంది మిమ్మల్ని ముందు పెట్టి వాళ్ళు వెనక ఉంటూ ఉంటారు. విజయం కలిగితే మా వైపోయిందని, అపజయం కలిగితే మీ వైపోయిందని చెప్పి ఆ డబ్బులు మీరు కట్టండి అని చెప్పి రాబోయే కాలంలో మిమ్మల్ని, మీ యొక్క ప్రతిష్ట గౌరవాలను ఇబ్బంది పెట్టడం, స్థిర చరాస్తులు పోగొట్టుకునే పరిస్థితి ఉంటుంది. ఆ తదనంతరం మీరు ఏకో నారాయణ అయ్యే పరిస్థితి ఉంటుంది. కనుక వీలైనంత వరకు మౌనంగా ఉండండి. ఏకా ఏకాంతంగా మీ మనసు ఏదన్నా చెప్తే దాన్ని అవలంబించండి. అన్నింటా విజయానికి ప్రశాంతతతో స్వాగతం పలకండి.